గాడికో భార్గవి, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ప్రగతి నగర్, హైదరాబాద్. నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నాకు గురుదేవులతో ఉన్న అనుబంధం గురించి చెప్పే ముందు నా చిన్ననాటి సంగతులు కొన్ని చెప్పాలి. నా చిన్నప్పుడు మా ఇంట్లో భరద్వాజ మాస్టర్ గారి చిత్రపటం ఉండేది. ఆయనతో మాట్లాడుతూ ఆయన చూస్తూ ఉంటే ఆయన నాకు తెలుసు, నేను ఎప్పుడో చూశాను అన్నట్లు ఉండేది. అదే మా అమ్మ జైతో చెప్పేదాన్ని. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు మాస్టర్ గారికి నమస్కారం చేసుకుని వెళ్ళేదాన్ని. అలా మా అమ్మ అలవాటు చేసింది. అప్పుడప్పుడు నన్ను అన్నయ్యను ఒంగోలు బాబా మందిరానికి తీసుకెళ్తూ ఉండేది. ఒకరోజు భరద్వాజ మాస్టర్ గారికి నమస్కారం చేసుకుంటూ ఉండగా మాస్టర్ గారి ఫోటోలో నుండి చిరునవ్వు నవ్వారు. తరువాత నాకు కలిగిన ఒకటి రెండు అనుభవాల మూలంగా నాకు భరద్వాజ మాస్టర్ గారి పట్ల మరింత శ్రద్ధ పెరిగింది. తరువాత అమ్మ గురువుగారి సత్సంగాలకు తెనాలి రావడం మొదలుపెట్టింది. అమ్మను గురువుగారి సత్సంగాలు ఎంతగానో ప్రభావితం చేశాయి. క్రమంగా ఒంగోలు వెళ్ళడం పూర్తిగా తగ్గిపోయింది. అమ్మ ఒకరోజు భరద్వాజ మాస్టర్ గారి చిత్రపటం తీసి ఆ స్థానంలో గురువుగారి చిత్రపటం ఉంచింది. దాంతో నాకు కోపం వచ్చింది. అమ్మను తిట్టి ఏడ్చి మరలా ఆ స్థానంలో భరద్వాజ మాస్టర్ గారిని ఉంచాను. అప్పుడు అమ్మ చెప్పింది, భరద్వాజ మాస్టర్ గారే గురువుగారిని చూపించారు, ఇద్దరూ ఒకటే, వేరు కాదు, సశరీరులుగా ఉన్న గురువు ఎంతో అవసరం అని. దాంతో నేను మెల్లమెల్లగా సమాధానపడి ఊరుకున్నాను. తరువాత మా నాన్నగారు ఇల్లు వదిలి వెళ్ళిపోవడంతో నాలో బాధ ఉండేది. కాలేజీకి వారానికి రెండు మూడు రోజులే వెళ్ళేదాన్ని. దాంతో ఇంటర్ ఫెయిల్ అయ్యాను. అప్పుడు గురువుగారు మా ఇంట్లో సత్సంగం చేయడానికి వచ్చారు. చాలా ప్రేమగా మాట్లాడారు. నన్ను బాగా చదువుకోమన్నారు. గురువుగారి అనుగ్రహంతోనే ఒక్క నెలలో ఫెయిల్ అయిన నాలుగు సబ్జెక్టులు రాసి పాస్ అయ్యాను. తరువాత గురువుగారే స్వయంగా తెనాలి ప్రియదర్శిని కాలేజీ డిగ్రీలో జాయిన్ చేసి పెద్దమ్మగారి ఇంట్లో ఉంచి చదివించారు. పీజీ వరకు ఐదు సంవత్సరాలు తెనాలిలోనే ఉన్నాను. ఈ ఐదు సంవత్సరాలు గురువుగారి సత్సంగాలు నన్ను ఎంతగానో ప్రభావితం చేశాయి. గురువుగారు బాబా గురించి మనకు తెలియచేసే విధానం ఎంతో అద్భుతంగా ఉండేది. ఎవ్వరూ ఈ విధంగా బాబా గురించి చెప్పలేరు. ఏ సత్సంగాలు గురువుగారికి సాటిరావు అనిపించేది. ఆదివారం వస్తుంది అంటే ఒక పండగలాగా ఎంతో ఉత్సాహంగా గురువుగారి సత్సంగాలకు వెళ్ళేవాళ్ళం. నేను ఎక్కువగా గురువుగారు టీచర్ గారి దగ్గర ఉంటూ ఉండేదాన్ని. టీచర్ గారు నన్ను ఎంతో బాగా చూసుకునేవారు. తలుచుకుంటే ఆ రోజులు మళ్ళీ రావు అనిపిస్తుంది. గురుదేవుల సాన్నిధ్యంలో సత్సంగాలతో ఐదు సంవత్సరాలు సంతోషంగా ఇట్టే గడిచిపోయాయి. మా అమ్మమ్మ అప్పుడప్పుడు మా గురించి బాధపడుతూ ఉండేది. మీరైనా అడగండి మీ నాన్న గురించి, మీ అమ్మకేమీ పట్టదు, ఇల్లు సత్సంగాలు తప్ప అని మా భవిష్యత్తు గురించి బాధపడుతూ ఉండేది.
ఇదే విషయం మా అమ్మ దగ్గరంటే, ఏముంది ఇప్పుడు జరగడం లేదా, అలాగే జరిగిపోతూ ఉంటుంది అని మాకు నచ్చ చెప్పేది. మా అమ్మలో ఏమాత్రం దిగులు దైన్యం ఎప్పుడూ కనిపించేది కాదు. ఆ మనోబలాన్ని, ఆ ధైర్యాన్ని గురుదేవులే ఇచ్చారు అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అనిపించడమే కాదు, ఇది సత్యం. నా పెళ్లి విషయంలో కూడా గురువుగారు బాగా జరుగుతుంది, ఊరంతా మార్మోగుతుంది అనేవారు. అలాగే పెళ్లి కుదిరిన రోజున అమ్మకు ఎదురుపడ్డ ప్రతి ఒక్కరూ చాలా మంచి సంబంధం, మంచి కుటుంబానికి పంపిస్తున్నావు అనేవారట. అలా నా వివాహం జరిగిపోయింది. ఇప్పుడు నాకు ఐదు సంవత్సరాల పాప. ఒక ఆదివారం పాపను తీసుకుని సత్సంగానికి వచ్చాను. గురువుగారు ఊది ఇస్తూ, పాప మోషన్ ప్రాబ్లం ఉంది అని పొట్ట మీద ఊది రాశారు. పాపకు నిజంగానే ఈ సమస్య పుట్టినప్పటి నుండి ఉంది. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. గురువుగారు ఊది పెట్టినప్పటి నుండి ఆ సమస్య పూర్తిగా తగ్గిపోయింది. పాప ఇప్పుడు యూకేజీలో ఉంది. ఎల్కేజీలో ఉండగా కరోనా వల్ల ఆన్లైన్ క్లాసులు జరిగేవి. క్లాసులు సరిగా వినేది కాదు, చదివేది కాదు. దాంతో నాకు కోపం వచ్చి కొట్టేదాన్ని. ఒకరోజు సత్సంగానికి వచ్చినప్పుడు గురువుగారు అన్నారు, నీవు దాన్ని కొట్టవద్దు, కొడితే నాకు కోపం వస్తుంది అని. గురువుగారి దగ్గర మనం ఏమీ దాచలేము, మనం చెప్పకుండానే అన్నీ తెలిసిపోతాయి. అంత మంచి స్కానర్ మన గురువుగారు. ఇప్పుడు మేమంతా అమ్మ, పెద్దమ్మ, అందరం కుటుంబం అంతా సంతోషంగా ఉండగలుగుతున్నామంటే అది గురుదేవుని దయ, కరుణ వలనే. ఇది ఇది నిస్సందేహం.